చెప్పు.
నువ్వేం చేసినా నువ్వే అమ్మా, నాకు నా దిక్కు నువ్వే.
జగన్.
నా అండగా నువ్వు బ్రతికించిన నా బిడ్డలు చాలా ఆధారం లేదమ్మా.
చేద్దాం చేద్దాం, కంగారు పడకండి. ముందు అబ్బాయికి పోలీసులతో మాట్లాడి ఏమేం చర్యలు తీసుకోవాలో చేపిద్దాం.
వాళ్ళు ఏం పెట్టించలేదు.
రెండోది, అబ్బాయికి ముందు ఆరోగ్యం జాగ్రత్తగా చేయాలి. అది ఏం చేయాలో చేద్దాం. జగన్ గారి దృష్టిలో కూడా పెడతాము. మాట్లాడి అబ్బాయికి న్యాయం చేసేలా చేద్దాం.
జగనన్న.
అలాగే చేద్దాం. చేద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా
రాష్ట్ర వ్యాప్తంగా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అన్యాయంగా, న్యాయమైన కేసులు కాదు, అన్యాయంగా చాలా కేసులు పెట్టడం జరుగుతుంది. వాళ్ళని స్టేషన్స్ దగ్గర తిప్పడం, రోజులు తరబడి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇంకా ఒక్కొక్కసారి పోలీస్ స్టేషన్లోనే రోజులు తరబడి ఉంచడం, తర్వాత కొన్నాళ్ళ తర్వాత స్టేషన్ కోర్టుకు పెట్టడం, ఇట్లా రకరకాల చర్యలతో తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా కాకినాడ జిల్లా, అదేవిధంగా రాజమండ్రి, అమలాపురం జిల్లా నుంచి కూడా చాలా సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది. చాలా మందిని పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ వీక్, ఈ వారం నుంచి ఏం చేశారంటే ఇక్కడ పెట్టిన కేసులన్నీ కూడా వాళ్ళు బెయిల్ తెచ్చుకోవడము, స్టేషన్ బెయిల్ పొందడము ఆ చేయడం, ఫోన్లన్నీ కూడా చాలా వరకు కొంతమంది దగ్గర ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసేసి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కూడా జరిగిందని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ కాకుండా ఇప్పుడు ఏమైందంటే ప్రకాశం జిల్లాలో, కడప జిల్లాలో, ఇతర జిల్లాల్లో కూడా వాళ్ళ మీద ఎక్కడెక్కడో రాయలసీమ జిల్లాల్లోని దూర ప్రాంతాల జిల్లాల్లో కేసులు పెట్టి అక్కడ కూడా కేసులు ఉన్నాయి, మీరు అందరూ కూడా రావాలి, అక్కడ సరెండర్ అవ్వాలని చెప్పి మళ్ళీ ఈ వారం అంతా ఇప్పుడు ఇదొక కార్యక్రమం స్టార్ట్ అయింది. మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతోంది, డిమాండ్ చేయడం జరుగుతోంది. చర్యలు తీసుకుంటే నిజంగా అన్యాయంగా ఎవరైనా వార్తలు పెట్టినా, తప్పుడు వార్తలు పెట్టినా, వ్యక్తిగత ఇమేజ్ని ఇబ్బంది పెట్టేకరంగా ఎవరైనా చేస్తే అది ఎవరైనా సరే చర్యలు తీసుకోవాలి. కానీ ఇప్పటికీ కూడా ఇతర పార్టీల నుంచి వచ్చేవన్నీ, ప్రభుత్వ పార్టీల నుంచి వచ్చేవన్నీ, కూటమి పార్టీల నుంచి వచ్చేవన్నీ కూడా వీడియోలకి ఏ విధమైన చర్యలు లేవు. అందరినీ అవమానకరంగా మాట్లాడే విధంగానే వీడియోలు వస్తున్నాయి. వాటి మీద ఏ విధమైన చర్యలు లేవు. కేవలం వైసీపీ నాయకులు వాళ్ళు ఎవరు పెట్టకపోయినా, ఇంచుమించుగా నేను అనుకుంటున్నాను తుని తొండంగి ఏరియాకి సంబంధించిన ఒక ఇద్దరు మీద అయితే వాళ్ళకి అసలు వాట్సాప్ అంటే తెలియదు, వాళ్ళకి ఏమీ తెలియదు. అయినప్పటికీ కూడా వాళ్ళని కేసుల్లో పెట్టి వాళ్ళు పార్టీ పరంగా యాక్టివ్ గా ఉంటారని చెప్పి కొంత మీద కూడా పెట్టడం జరుగుతుంది. దీని అందరినీ కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గం తరఫున, అదే విధంగా సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా మా అందరి తరఫున, మా జగన్ గారి తరఫున తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం ఈ చర్యల్ని. కార్యకర్తల్ని భయపెట్టడానికి, లేకపోతే వాళ్ళని ఆ అంటే ప్రభుత్వము ఏమైతే హామీలు ఇచ్చిందో, ప్రజలకు ఏమైతే చేస్తానందో, పేద ప్రజలకి ఏ విధమైన హామీలు ఇచ్చారో అవి చేయకపోవటం వల్ల ఈ రోజు ఇసుకకి ఇబ్బంది వచ్చింది, అట్లాగే మట్టికి ఇబ్బంది వచ్చింది, భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, మరి అమ్మఒడి ఇవ్వలేదు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, ఆరోగ్యశ్రీలో చాలా మందికి రావటం లేదు. ఇవన్నీ విషయాలు సోషల్ మీడియా ద్వారా తెలియపరిచినందుకు, ప్రజల తరపున పనిచేస్తున్నందుకు, మరి ప్రజల తరపున గొంతు వినిపిస్తున్నందుకు సోషల్ మీడియా గొంతు నొక్కాలంటే మాత్రం ఇది చాలా అన్యాయం, అప్రజాస్వామికం. ఇలాంటి చర్యల్ని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని వీటినన్నింటినీ కూడా నిలుపుదల చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అంతేకాకుండా నిన్న మొన్న ఆ ఇంకో ఆ మన అమీనాబాద్ కి సంబంధించిన అబ్బాయి శ్రీను, ఈ అబ్బాయికి ఆ జగన్ అంటే జగన్ గారు అంటే చాలా ఇష్టం, చాలా అభిమానం కూడా. ఆ అబ్బాయి జగన్ గారి బనీన్ వేసుకుని ఎప్పుడు తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు తను చెప్పిన ప్రకారం మీకు తను కూడా తెలియజేయడం జరుగుతుంది, తెలియజేయడం జరిగింది కూడా. తన్ని ఆ టీ షర్ట్ వేసుకుని తిరగడానికి వీల్లేదని చెప్తే, కాదు నాకు జగన్ గారు అంటే ఇష్టం అని చెప్పి అదే షర్ట్ వేసుకున్నందుకు తల తల బద్దలు కొట్టే పరిస్థితులు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు, అదే విధంగా వాళ్ళ అక్క, వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఈ అబ్బాయికి ఇంత జరిగి తల మీద ఇంత అయ్యి ఇన్ని హాస్పిటల్స్ మేము తిరుగుతుంటే పోలీసులు ఇంకా ఈ ఇతని మీద దాడి చేసిన వ్యక్తిని ఏ విధంగానూ చర్యలు తీసుకోలేదని చెప్పి వారందరూ వాళ్ళ ఆవేదన నా దగ్గర వ్యక్తం చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు అతని మీద ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా మాకు సరైన సమాధానం చెప్పట్లేదు, మాకు ఏ విధంగానే స్పందించడం లేదని చెప్పి వారు నా దగ్గరకు వచ్చి వారి ఆవేదన ఇప్పుడు వ్యక్తం చేసుకోవడం జరిగింది. నేను కూడా ఇప్పుడు సిఐ గారితో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. న్యాయం చేయాలి కదా, తలబద్దలు కొట్టి ఊళ్ళో ఊళ్ళో అబ్బాయి తిరుగుతుంటే ఆ అబ్బాయికి ఇష్టమైన పని ఆ అబ్బాయి చేసుకుంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటే, పార్టీ పరంగా షర్ట్ వేసుకుంటే కొట్టేసే పద్ధతులు, దాడి చేసే పద్ధతులు, ఇలాంటి చర్యలు తీసుకున్నప్పుడు పోలీసులు యాక్షన్ తీసుకోకపోవడం చాలా తప్పు. వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి. తనకి తనకి ఎవరైతే ఈ విధంగా దాడికి పాల్పడ్డారో వారి మీద చర్యలు తీసుకోవాలి. ఈ అబ్బాయికి న్యాయపర చట్టపరంగా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. పార్టీ పరంగా మేమందరం కూడా ఉప్పాడ కొత్తపల్లి నాయకులు కానీ మేమందరం కూడా ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం.